టెక్కలిలో దొంగల హల్చల్. రోటరీ నగర్ 1లో ఉంటున్న ఓ ఉపాధ్యాయుడి ఇంట్లో చోరీకి తెగపడ్డారు దోపిడీ దొంగలు. ఇంటికి తాళాలు వేసి పైన నిద్రిస్తున్న సమయంలో క్రింద ఇంటికి కొల్లగొట్టారు కేటుగాళ్లు. తాము నిద్ర నుండి మేల్కొని ఇంట్లోకి వెళ్లేసరికి ఇల్లు బీరువాలు చిందరవందరగా ఉండడం గమనించి అవాక్కయ్యామంటూ తాము దాచుకున్న 3.5 లక్షల నగదుతో పాటు 12 తులాల బంగారం, వెండి అపహరణకు గురైనట్లు వెల్లడిస్తున్నాడు బాధితుడు. తన ఇంట్లో జరిగిన చోరీపై టెక్కలి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించాడు ఉపాధ్యాయుడు. రాత్రి వేళల్లో నిఘా కొరవడడంతో ఈ మధ్య వరుస దొంగతనాలు జరుగుతున్నాయంటూ పెదవి విరుస్తున్నారు స్థానిక జనం.
కర్రి వేణుగోపాలరావు మేస్టర్ టెక్కల్లో గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్నాను. రోటరీ నగర్ 1లో ఉంటున్నాను. రాత్రి మా ఇంటి దగ్గర దొంగలు పడ్డారు సార్. సుమారు ఒక 12 తులాలు బంగారము, క్యాష్ 3.5 లక్షలు, నెక్స్ట్ వెండి ఇంచుమించు ఉంటుంది సార్. ఒక 100 గ్రాముల వరకు, 100-150 గ్రాములు. ఇవన్నీ గిఫ్ట్స్ ఇచ్చినవని ఇద్దరు యువకులు ఉన్నారు. వాళ్ళు చాలా బాధగా ఉంది సార్. 1 గంట ఆ టైం సార్. మేము పై రూమ్లో పడుకుంటున్నాం. మధ్యలో మేము ఉంటాము కానీ పైన ఏసీలో పడుకుంటుంటాము. ఈలోపు ఏ విధంగా ఎంట్రీ అయ్యి తాళం తీసి లోనికి బీరువాలు ఇవన్నీ ఓన్ చేసింది. మేము కుర్రవాళ్ళని చూశాను సార్. వాళ్ళు నన్ను తోసి సెల్ఫ్ దెబ్బలు కూడా తగిలాయి సార్. నన్ను ముద్దపడిని తోసి పైనుంచి ఒకడు గెంతాడు, ఒకడు మీ దీనిలో మెట్ల మీద వెళ్ళిపోయినట్టుగా ఉన్నాడు. నన్ను తోసి వెనక్కి పడిపోయాను. చాలా దెబ్బలు కూడా తగిలిపోయాయి.